Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం 2-5 మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. Srivallabha spiritual వేదికకు స్వాగతం. మన స్తోత్ర పరంపరలో ఈరోజు మరొక స్తోత్రం. ఈ స్తోత్రం brahmavaivartha పురాణంలో ఉంది. ఈ brahmavaivartha పురాణం అనేది రాధాకృష్ణ సంప్రదాయానికి మూలమైనది. దీనిలో కృష్ణుడే పరమాత్మ, కృష్ణుడే సృష్టికర్త, కృష్ణుని నుంచే సమస్తమైన దేవీ దేవతలు వచ్చారు. ఆ సందర్భంలో కృష్ణుని నుంచి దేవీ దేవతలు వచ్చినప్పుడు కృష్ణుని నుంచి వచ్చిన దేవతలు ఒక్కొక్కరు శ్రీకృష్ణుని స్తుతించారు. ఆ స్తోత్ర పరంపర ఒకటి మనకి brahmavaivartha పురాణంలో కనిపిస్తుంది. ఈ brahmavaivartha పురాణం అనేది రాధాకృష్ణ సంప్రదాయానికి మూలమని చెప్పాను కదా. రాధాకృష్ణులకు వివాహం కాలేదు, వారేదో సహజీవనం చేశారు ఈనాటి టైమ్స్లో అనే వారందరికీ కూడా brahmavaivartha పురాణంలో రాధాకృష్ణుల గాథ ఒక సమాధానం. అది తర్వాత చూద్దాం. ప్రస్తుతం మనం స్తోత్రాలు చేసుకుంటున్నాం కాబట్టి అటువంటి స్తోత్రాన్ని ఒకదాన్ని ఇప్పుడు మీకు అందిస్తాను. ఈ స్తోత్ర ఫలితం ఏమిటి అంటే, సంతానం కావాలనుకునే వారికి సంతానం కలుగుతుంది, వివాహం కావాలనుకునే వారికి వివాహం సిద్ధిస్తుంది, దానికి తోడుగా రాజ్యం పోయిన వారికి తిరిగి రాజ్యం లభిస్తుంది. సరే, రాజ్యాలు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు లేవు కదా అంటే, రాజ్యం పోవడం అంటే మీ స్థాయిని కోల్పోవడం. మీరు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో మీకున్న స్థాయిని కోల్పోవడం రాజ్యభ్రష్టత్వం. దాన్ని తిరిగి మీకు అందించేది ఈ స్తోత్రం. అదేవిధంగా పోగొట్టుకున్న ధనాన్ని తిరిగి మీకు సంప్రాప్తింపజేసేది ఈ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ఎవరు చేశారు అంటే, శ్రీకృష్ణుని నుంచి, గోలోకనాథుడైన శ్రీకృష్ణుని నుంచి చతుర్భుజుడైన నారాయణుడు ఆవిర్భవించాడు. గుర్తుపెట్టుకోండి, ఇది brahmavaivartha పురాణం విషయం. కృష్ణుడే అక్కడ పారమ్యం. అందువల్ల కృష్ణుని నుంచి నారాయణుడు వచ్చాడా ఇలాంటి తర్కాలకు తావులేదు. అది ఆ పురాణం. సరే, పురాణాలు ఎందుకు అలా ఉన్నాయని తర్వాత చూద్దాం. ఆ విధంగా శ్రీకృష్ణుని నుంచి ఆవిర్భవించిన చతుర్భుజుడైన నారాయణుడు శ్రీకృష్ణుని స్తుతించాడు. కనుక ఇది నారాయణకృత శ్రీకృష్ణ స్తోత్రం. నారాయణకృత శ్రీకృష్ణ స్తోత్రం. ఫలితాలు ముందే చెప్పాను. దీనిని 3 పూటల శ్రద్ధగా పఠించే వారికి ఇవన్నీ లభిస్తాయి అని అందులో ఉంది. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందుకోండి. శ్రద్ధగా ఉదయం సాయంత్రమైనా సరే, ఈ రెండు పూటలైనా సరే దీన్ని అవలంబించండి. ఆ అవలంబించడం ద్వారా ఇప్పుడు చెప్పిన ఫలితాలని మీరు పొందండి. ప్రధానమైనది ఆ శ్రీకృష్ణుని యందు భక్తి, నమ్మకం. ఆ krishna భక్తిలో మీరు కానీ ఈ స్తోత్రాన్ని అవలంబిస్తే ఆ krishna కృపా కటాక్షాల వలన మీకు ఆ ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందుకోండి. నారాయణ ఉవాచ. వరం వరేణ్యం వరదం వరార్హం వరకారణం కారణం కారణానాంచ కర్మ తత్కర్మ కారణం. వరం వరేణ్యం వరదం వరార్హం వరకారణం కారణం కారణానాంచ కర్మ తత్కర్మ కారణం. తపస్తత్పదం శశ్వత్తపస్వీశం చ తాపసం వందే నవఘనశ్యామం స్వాత్మారామం మనోహరం. తపస్తత్పదం శశ్వత్తపస్వీశం చ తాపసం వందే నవఘనశ్యామం స్వాత్మారామం మనోహరం. నిష్కామం కామరూపం చ కామఘ్నం కామకారణం సర్వే సర్వేశ్వరం సర్వబీజరూపమనుత్తమం. నిష్కామం కామరూపం చ కామఘ్నం కామకారణం సర్వే సర్వేశ్వరం సర్వబీజరూపమనుత్తమం. వేదరూపం వేదబీజం వేదోక్తఫలదం ఫలం వేదజ్ఞం తద్విధానం చ సర్వవేదవిదాం వరం. వేదరూపం వేదబీజం వేదోక్తఫలదం ఫలం వేదజ్ఞం తద్విధానం చ సర్వవేదవిదాం వరం. ఇత్యుక్త్వా భక్తియుక్తశ్చ స ఉవాస తదాజ్ఞయా రత్నసింహాసనే రమ్యే పురతః పరమాత్మనః. ఇత్యుక్త్వా భక్తియుక్తశ్చ స ఉవాస తదాజ్ఞయా రత్నసింహాసనే రమ్యే పురతః పరమాత్మనః. నారాయణకృతం స్తోత్రం యః పఠేత్సు సమాహితః త్రిసంధ్యం యః పఠేన్నిత్యం పాపం తస్య న విందతే. నారాయణకృతం స్తోత్రం యః పఠేత్సు సమాహితః త్రిసంధ్యం యః పఠేన్నిత్యం పాపం తస్య న విందతే. పుత్రార్థీ లభతే పుత్రం భార్యార్థీ లభతే ప్రియాం భ్రష్టరాజ్యో లభేద్రాజ్యం ధనం భ్రష్టధనో లభేత్. పుత్రార్థీ లభతే పుత్రం భార్యార్థీ లభతే ప్రియాం భ్రష్టరాజ్యో లభేద్రాజ్యం ధనం భ్రష్టధనో లభేత్.
కారాగారే విపద్గ్రస్తః స్తోత్రాణానేన ముచ్యతే రోగాత్ ప్రముచ్యతే రోగి వర్షశ్రుత్వా చ సంయుతః. కారాగారే విపద్గ్రస్తః స్తోత్రేణానేన ముచ్యతే రోగాత్ ప్రముచ్యతే రోగి వర్షశ్రుత్వా చ సంయుతః. ఇది శ్రీ బ్రహ్మవైవర్త పురాణే నారాయణకృతం శ్రీకృష్ణ స్తోత్రం సంపూర్ణం. సులభంగానే ఉంది, చిన్నది. ఫలితాలు ముందే చెప్పాం. వాటితో పాటుగా రోగ నివారణ కూడా ఈ స్తోత్రం వల్ల లభిస్తుంది అని పురాణవచనం. ఆ విధంగా పురాణవచనాన్ని అనుసరించి ఈ స్తోత్రాన్ని అవలంబించి శ్రద్ధగా, భక్తిగా, ఆర్తితో ఈ స్తోత్రాన్ని శ్రీకృష్ణుని ఎదుట పారాయణ చేయడం వలన ఇంతకుముందు చెప్పిన ఫలితాలన్నీ మీకు లభిస్తాయి. ఆ విశ్వాసంతో చేయండి, ఆ ఫలితాల్ని సాధించుకోండి. శ్రీకృష్ణుడు జగద్గురువు, పరమాత్మ. ఆయన ఇవ్వనిది ఇవ్వలేనిది లేదు. మనం అడిగే పద్ధతిలో అడగాలంతే. ఆ పద్ధతిని అనుసరించి శుచిగా, భక్తిగా, శ్రద్ధగా, ఆ నమ్మకంతో ఈ స్తోత్రాన్ని అవలంబించి ఫలితాలు పొందండి. స్వస్తి.